ఈ రోజున సుమారుగా డోర్ క్లోజ్ చేయమ్మా, డోర్. అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మన విశాఖ జిల్లాలో, పూర్వం విశాఖ, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ఈ నర్సీపట్నంలో అవంతి ఇంజనీరింగ్ కాలేజీ పెట్టి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ రోజున సుమారు ఒక 8-9 టాప్ కంపెనీస్ నుంచి మన ఇన్ఫోసిస్ కానీ, టెక్ మహీంద్రా కానీ, మరి మిగిలిన కంపెనీల నుంచి వాళ్ళ సిఇఓస్ రావటం హెచ్ఆర్ కాన్క్లేవ్కి. మరి దీనికి ముఖ్య అతిథిగా మన డైరెక్టర్ గారు, STPI, Software Technology Park of India director గారు రావటం. రండి సార్. మరి చాలా సంతోషం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులందరికీ కూడా చాలా మంచి కమిట్మెంట్ తోటి మంచి క్యాలిబర్తో ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎంకరేజ్మెంట్ తక్కువ, కాన్ఫిడెన్స్ తక్కువ. సో వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళల్లో ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ, ఆత్మన్యూనత భావం తీసేసేసి, సో మీరు కూడా అర్బన్ ప్రాంత విద్యార్థులతో సమానంగా పోటీ పడగలరు. ఏది ఉద్యోగాలు సాధించే విషయంలో కావచ్చు, సార్ ఇందాక చెప్పినట్టు కొత్త స్టార్టప్స్ చేసే విషయంలో కావచ్చు అని వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి స్పందన కూడా మీరు చూశారు. మరి చాలా సంతోషం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ ప్రధానమంత్రి గారు కానీ మరి ఎక్కువగా కంపెనీలు ఇక్కడ విశాఖపట్నం తీసుకొచ్చి విశాఖలో ఎక్కువ మందికి మరి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి లోకల్ పీపుల్కి విశాఖ జిల్లాలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఎక్కువ మందికి ఉపాధి దొరికే విధంగా వాళ్ళల్లో ఒక అవేర్నెస్, ఒక ఇంట్రెస్ట్, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. సో దీన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా కంపెనీ ప్రతినిధులు వాళ్ళు హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, విజయవాడ నుంచి వచ్చారు. వారందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే సిటీ అంటే ఎవరైనా వస్తారు, గ్రామీణ ప్రాంతం మీకు తెలుసు, ఈవెన్ ఫ్లైట్ దిగి రావాలంటే ఇక్కడికి 2 hours, 2.5 hours పడుతుంది. సో వారు వచ్చి వారు మన పిల్లల్ని, మన ప్రాంత పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేసేందుకు వారికి మన తరపున, మన ప్రాంతం తరపున, మన పిల్లలందరి తరపున, తల్లిదండ్రుల తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీ అందరి సహకారంతో 25 సంవత్సరాలు దిగ్విజయంగా మనం ఈ కళాశాల నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎక్కువ మందికి యువతకి ఉపాధి కల్పించి ఈ కళాశాలని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి మీ అందరి సహకారంతో తీసుకెళ్లాలన్నది నా ఆలోచన. తప్పనిసరిగా మరి ఆనాడు పెద్దలు మన ప్రస్తుత స్పీకర్ గారు అయ్యన్నపాత్రుడు గారు మనల్ని ఎంకరేజ్ చేశారు ఇక్కడ కాలేజీ పెట్టినప్పుడు ఫస్ట్ 25 ఏళ్ల క్రితం. మరి వారికి కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆయనకి ఇష్టం బాగా నర్సీపట్నం అనే ఎడ్యుకేషన్ ఉంది. మరి అలాంటి ప్రజాప్రతినిధులు ఉంటే మనకు అవసరం. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ఎప్పుడు కూడా మరి ఎంకరేజ్ చేస్తారు. మరి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఇంకా మరిన్ని విద్యా సంస్థలు రావాలి, ఈ ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు రావాలి, మరింత స్థానిక యువతకి ఉపాధి అవకాశాలు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి గతంలో కూడా నా గత 10 సంవత్సరాల నుంచి నాకు కృషి చేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారంతో మరి కృషి చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఓకే, మీ అందరు కూడా
ఇండస్ట్రీలో ఉన్నాను. ఇవాళ నేను ఈ విద్యార్థులకి ఒక విషయం చెప్పాను. నేను మెయిన్ మీరు కూడా విన్నారు. కోర్ సబ్జెక్ట్స్ని నెగ్లెక్ట్ చేయొద్దు. కోర్ సబ్జెక్ట్స్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. Be it electrical, electronics or mechanical సబ్జెక్ట్స్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కోర్ సబ్జెక్ట్స్లో చదువుకుంటూ IT skills కూడా పెంచుకుంటూ వాళ్ళ కెరియర్ని అభివృద్ధి చేసుకోవచ్చు అనే పాయింట్ నేను చెప్పడం జరిగింది. ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినటువంటి చైర్మన్ గారికి, మేనేజ్మెంట్కి, ఎందుకంటే ఇది it's not easy. Chairman గారు చెప్పినట్టుగా ఇంతమందిని తీసుకురావటం, ఎంతమంది ఈవెన్ ఒక 10 మంది ఈ సమావేశం వల్ల, ఈ ఈవెంట్ వల్ల వాళ్ళకి యాక్చువల్గా ఆ మోటివేషన్ వస్తే it is worth this entire event and the time that we all spend. Okay, so అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఇండస్ట్రీ కనెక్ట్ హెచ్ఆర్ కాన్క్లేవ్ మరి అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ వారు అరేంజ్ చేశారు. దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి Software Technology Parks of India తరఫున అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా పిల్లలు వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వారు ఏ విధంగా వారు వారి కెరీర్ని తీర్చిదిద్దుకోవాలనడానికి ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్, వన్ డే ప్రోగ్రామ్ చాలా ఉపయోగపడుతుంది. మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున ఎస్టీపీఐ కూడాను మరి మానవ వనరుల్ని ఒక ఆంటర్ప్రినర్షిప్ అంటే ఒక స్టార్టప్గా టర్న్ చేయడానికి ఎస్టీపీఐ కూడాను ఎంతో కృషి చేస్తుంది. ఆ కృషిలో భాగంగా మేము across India 25 centers of entrepreneurships పెట్టాము. దీని ద్వారా 1200 మంది స్టార్టప్స్కి సపోర్ట్ చేస్తున్నాం. వాళ్ళని ఏంటంటే ఒక ఇండివిజువల్ స్టార్టప్గా, ఒక బిజినెస్ ఒక ఎంటిటీగా వారిని డెవలప్ చేయడానికి stakeholders, different different stakeholders collaborate అయ్యి మేమంతా కూడా సపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వైజాగ్లో కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్తో కొలాబరేట్ అయ్యి ఒక సిఓయు మేము ఇండస్ట్రీ 4 టెక్నాలజీస్లో మేము పెట్టాము. సో దాని ద్వారా అనేక మంది స్టార్టప్స్కి ఇక్కడ మేము సపోర్ట్ చేస్తున్నాం అనమాట. మరి అవంతి కాలేజ్ స్టూడెంట్స్ కూడా మరి ఈ యొక్క మేము ఆల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్స్లో వారు కూడా వారి తాలూకా నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకుంటూ, వాళ్ళ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకుంటూ, ఏ విధంగా వారికి వారు స్టార్టప్గా నర్చర్ అవ్వాలి అన్నది మేము ఈరోజు ఎక్కువగా ఫోకస్ చేసి పిల్లలకి వాళ్ళకి సందేశం ఇవ్వడం జరిగింది. మరి ఇన్వైట్ చేసిన చైర్మన్ గారికి మా తరపున thanks చెప్తున్నాం. Thank you.